సార్ ఎప్పటి నుంచి వస్తున్నారు?
గణేష్ ఉత్సవాల సందర్భంగా ఖైరతాబాద్ బడా గణేష్
ఎప్పటి నుంచి వస్తున్నారు?
చాలా సంవత్సరాల నుంచి వస్తున్నాము రెగ్యులర్గా. చాలా మంచిగా అనిపిస్తుంది మాకు.
పోయినసారి ఈసారికి చేంజెస్ ఏముంది ఇక్కడ?
బాగుంది, ఈసారి కూడా మెయింటెనెన్స్ బాగుంది. క్యూ లైన్ అండ్ మెయింటెనెన్స్ అంతా బాగుంది. Thank you.
పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి చూస్తున్నాను. ప్రతి ఏడాది చాలా బాగా బ్రహ్మాండంగా చేస్తున్నారు, అద్భుతంగా ఉంది.
ఏమన్నా మొక్కున్నారండి?
మొగ్గు మొగ్గు
అవును, మా సమస్యలు తీరాలని మొక్కుకున్నాం మొక్కుకున్నాం
తీరిందా?
తీర్థం తీర్థం.
ఇప్పుడు ఇప్పుడు అనుకుంటున్నాం మళ్ళీ వచ్చే ఏడాది కూడా వస్తాం. మేము ఇవాళ రెండోసారి వచ్చాము. మా పెళ్ళైన కొత్తల్లో వచ్చాం ఒకసారి, మళ్ళీ ఒక పదహారు సంవత్సరాల తర్వాత ఇవాళ వచ్చాం. చాలా బాగుంది, చాలా సంతోషంగా ఉంది.
ఎన్ని సంవత్సరాల తర్వాత వస్తున్నారు?
పదహారు సంవత్సరాల తర్వాత వచ్చాను నేను మళ్ళీ. మొదట మా పెళ్ళైన సంవత్సరం వచ్చాం, మళ్ళీ ఇప్పుడు వచ్చాం.
పదహారు సంవత్సరాల తర్వాత వచ్చారు, ఎట్లా ఉంది ఇప్పుడు?
చాలా బాగుంది, అప్పటికన్నా ఇంకా బాగుంది. అప్పుడు నాకు అంత బాగా తెలీదు, ఇప్పుడు చాలా అన్నీ కొంచెం ఊహ బాగా ఉంది కాబట్టి అప్పుడు అంత బాగా తెలియదు నాకు. చాలా బాగుంది.